శ్రీమాత్రే నమః. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సుదూర భూతకాలంలో సృష్టికి ఆది అంతం లేని ఒక కాలం. అప్పుడు లోకాలకి ఒక భయంకరమైన చీకటి అలుముకుంది. అహంకారానికి, దుర్మార్గానికి ప్రతిరూపంగా హిరణ్యాక్షుడు అనే మహాబలిష్ఠుడైన రాక్షసుడు ఉద్భవించాడు. అతని పాదాలు మోపడంతో భూమి వణికిపోయింది, సముద్రాలు పొంగి పొర్లాయి. ఆ రాక్షసుడి దుర్మార్గాలు తారాస్థాయికి చేరాయి. అతను భూమిని తన గుప్పెట్లోకి తీసుకుని అగాధమైన సముద్ర గర్భంలోకి లాగి బంధించాడు. లోకమంతా ఒక అంతులేని నిశ్శబ్దంలో కూరుకుపోయింది. ప్రాణం లేని బొమ్మలా భూమి నీటి అడుగున శ్వాస ఆడలేక విలవిలలాడింది. దేవతలు, మునులు అందరూ నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయారు. ఆ చీకటిని చీల్చగల శక్తి ఎవరికి ఉంది? అప్పుడే ఆ నిశ్శబ్దాన్ని ఖేదిస్తూ ఒక అంతు చిక్కని గర్జన. అది భూమి ఆకాశాలను కదిలించింది, సముద్రాలను ఆవిరి చేసేలా చేసింది. ఆ గర్జనతో ఉద్భవించినాడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు. కానీ ఈసారి ఆయన తన తన రూపంలో కాకుండా ఊహించని భయంకరమైన శక్తివంతమైన వరహ రూపంలో ఒక మహాయజ్ఞ వరహుడిలా భూమిని రక్షించడానికి, హిరణ్యాక్షుడిని చంపడానికి ఉద్భవించాడు. తన బలమైన కోరలతో చీల్చుకుంటూ వెళుతున్నాడు లోతైన సముద్ర గర్భంలోకి, అక్కడ అంధకారంలో బందీగా ఉన్న భూమాత కోసం. అయితే సులువుగా లొంగేవాడు కాదు హిరణ్యాక్షుడు. వరహాస్వామికి హిరణ్యాక్షుడికి మధ్య భీకర యుద్ధం మొదలైంది. అది కేవలం ఇద్దరు ప్రత్యర్థుల పోరాటం కాదు, అది ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్న సృష్టి స్థితిలయ పోరాటం. మెరుపుల వేగం, ఉరుముల హోరు, లోకమంతా కంపించిపోయింది. ఎవరిది విజయం, ఎవరు ఓడిపోతారు? ఆ ఉత్కంఠ క్షణంలో అంతా ఊపిరి బిగపట్టి చూస్తుండగా వరహాస్వామి ముఖం నుండి ఒక అద్భుతమైన కాంతి వెలువడింది. ఆ కాంతి నుండి సాక్షాత్ ఒక స్త్రీమూర్తి ఆవిర్భవించింది. నల్లని మేఘం లాంటి ఆమె శరీరం, వరహాన్ని పోలిన ఆమె ముఖం, కోరలు, ఆమె చేతులలో భయంకరమైన నాగలి, రోకలి వంటి ఆయుధాలు. అది ఒక అద్భుతం, అది ఒక శక్తి. ఆమె ఎవరో కాదు, శ్రీ వారాహిమాత. ఆమె ఆవిర్భావం అంధకారాన్ని చీల్చివేసింది. హిరణ్యాక్షుడి అహంకారాన్ని అణచడానికి, దుష్ట శక్తులను నాశనం చేయడానికి, భూమిని తిరిగి స్థాపించడానికి వచ్చిన మహాశక్తి ఆమె. ఆమె చూపు పడితే చాలు శత్రువులు బూడిదైపోతారు. ఆమె అనుగ్రహం ఉంటే చాలు భక్తుల భయాలన్నీ పటాపంచలవుతాయి. వారాహిమాత పుట్టుక కేవలం ఒక కథ కాదు, అది ధర్మం గెలిచిన మహోన్నత ఘట్టం. కాబట్టి గుర్తుకుంచుకోండి, ఎక్కడ అధర్మం రాజ్యమేలుతుందో, ఎక్కడ భయం ఆవరిస్తుందో అక్కడ శక్తి స్వరూపిణి అయిన వారాహిమాత తప్పకుండా వస్తుంది, రక్షించడానికి, మార్గాన్ని చూపించడానికి. ఆమె ఆశీర్వాదం ఎల్లప్పుడూ తన భక్తులపైన ఉంటుంది.